Hi friends, welcome to Devansh Study Circle. ఏడవ తరగతి సైన్స్ చెప్పుకుంటున్నాం కదా. ఇదివరకే మనం పదిహేను యూనిట్లలో ఉన్నటువంటి లైన్ టు లైన్ విషయాన్ని మనం చెప్పుకున్నాం. ఇప్పుడు పదిహేనవ యూనిట్ సారీ పదహారవ యూనిట్ అడవి మన జీవనం. అడవి మన జీవనం. ప్రస్తుతం మన దేశ భౌగోళిక వైశాల్యంలో కేవలం పంతొమ్మిది పాయింట్ మూడు శాతం మాత్రమే అడవులు ఉన్నాయి. అడవులను భూమాత ఊపిరితిత్తులు అంటారు. మన రాష్ట్రంలో అడవులలో టేకు, దేవదారు మొదలైన చెట్లు కూడా ఉంటాయి. ఓకేనా? ఈ యొక్క అడవి మన జీవనం సంబంధించి మనం చెప్పుకుంటున్నాం. తర్వాత టేకు, దేవదారు మొదలైన చెట్లు చాలా ఎత్తు పెరుగుతాయి. వేప, చింత, ఉసిరి, కుంకుడు, ఎర్రచందనం మొదలైన చెట్లు కొంత ఎత్తు వరకే పెరుగుతాయి. గుగ్గిలం, తంగేడు, నల్లమద్ది, వేగిష, వెదురు మొదలైన చెట్లు పొదలు పొదలుగా పెరుగుతాయి. ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశ్ ప్రకాశం, కర్నూలు జిల్లాల సరిహద్దుల్లో నల్లమాల అడవులలో పాపినేనిపల్లి దగ్గర నాయుడు చెరువు తాండా అనే చిన్న గిరిజన గ్రామం ఉంది. ఇక్కడ చెంచులు అనే గిరిజన జాతి వారు ఉంటారు. అనంతగిరి అటవీ ప్రాంతంలో కోయలు అనే గిరిజన జాతి వారు ఉంటారు. వీరు మొక్కలు పెంచే పరిసరాలతో పరిసరాలలో ఏటవాలు ప్రాంతాల్లో కంటూరు కందకాలను నిర్మించి వర్షపు నీటిని నిల్వ చేసి నేలలో తేమను కాపాడుతున్నారు. క్రీస్తు శకం పదిహేడు వందల ముప్పై సంవత్సరంలో అమృతాదేవి నాయకత్వంలో దాదాపు రెండు మూడు వందల యాభై మంది వైష్ణవులు వాళ్లకు ఎంతో పవిత్రమైన కాజారి వృక్షాలను నరికేస్తున్నప్పుడు వాటిని కాపాడుకోవడానికి వారి జీవితాలను త్యాగం చేశారు. చూడండి మరొకసారి, క్రీస్తు శకం పదిహేడు వందల ముప్పైవ సంవత్సరంలో అమృతాదేవి నాయకత్వంలో దాదాపు మూడు వందల యాభై మంది వైష్ణవులు వాళ్ళకి ఎంతో పవిత్రమైన కాజారి వృక్షాలను నరికివేస్తున్నప్పుడు వాటిని కాపాడుకోవడానికి వారి జీవితాలను త్యాగం చేశారు. ఈ సంఘటన చిప్కో ఉద్యమానికి ప్రేరణగా నిలిచింది. సుందర్లాల్ బహుగుణ వంటి ఉద్యమకారులు చిప్కో ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకువెళ్లారు. ఓకే, ఈ పదిహేను యూనిట్ సారీ పదహారు యూనిట్లలో ఉన్నటువంటి ముఖ్యమైన విషయాలు మనం చెప్పుకున్నాం. లాస్ట్ చివరి యూనిట్ సాయంత్రం తీసుకొస్తాను, పదిహేడవ యూనిట్ మన చుట్టూ జరిగే మార్పులు. ఇంతటితో అంటే ఇంకొక యూనిట్ మనం చెప్పుకుంటే ఏడో తరగతి కంప్లీట్. అందరికీ బాయ్.